పెద్ద నమస్తే ఏం పేరు వరదరాజులు మాది గారా శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గం మేము చంద్రబాబు నాయుడికే ఓటు చంద్రబాబు నాయుడు చేసిన పనులు బాగున్నాయి రుణాలు లక్ష వేలు ఇరవై రెండు వేలు ఇచ్చినాడు మళ్ళా మంచి మంచి పథకాలు చేసినాడు మిషన్లు ఇచ్చినాడు సైకిల్ ఇచ్చినాడు ఈ జగన్ దొంగ జగన్ మంచోరుకోడు జైలు అంటే వెళ్ళిపోతాడు ఇప్పుడు ఎక్కడో డొమ్ము దోసుకోవడానికి ఆ జగన్ వస్తున్నాడు జగన్ అంతా రౌడీజం ధర్మన్ ప్రసాద్ ఎక్కడ రాష్ట్రల్లా ఎండ చేసినాడు అంతా ఇప్పుడు అతను వెళ్ళిపోస్తున్నాడు ఇది అంత దొంగ మంచోరుకోదు బాబు వాళ్ళు వాళ్ళు మంచోళ్ళు బాబు ఒక కొండ ఎండ వేసినాడు ఈ ధర్మన్ ప్రసాద్ అక్కడ గానిటు అక్కడ నర్సన్పేట కాడ మళ్ళీ ఇక్కడ ఈ ఇక్కడ ఒక ఎండీలో ఒక దీనికి మనపం ఫ్యాక్టరీకి ఒక సంతకం పెట్టి ఒక కొండ ఒక ఆస్తి అండేసినాడు ఫ్యాక్టరీ శ్రీకాకుళం ఇక్కడ ఖర్జాడు ఇక్కడ పెద్దపూడి దగ్గర శ్రీకాకుళం కొంత ఆస్తి అండేసినాడు అతను మంచి వాడుకోదండి ఇప్పుడు ఆస్తికి అతను దిగినాడు కానీ పెద్దలకి ఏ డబ్బులు అతను చేయలేదు మా బయర్ చేసి గడ్డ ఉన్నదండి సార్ ఎన్నో వేలు ఎకరాలకి ఈ చాట్ల కళతుంది ఆ గడ్డ మగ ఎక్కడ ఉందో అతనికి తెలదు నువ్వేం చేస్తుంటావు అసలే రైతాగమే బాబు వ్యవసాయమే ఉరితలు జొన్న పొట్లు సన్ పవర్ మిరవకాయలు సోలు చంద్రబాబు నాయుడు గారు పథకాలు కదా చాలా పథకాలు మరి అవన్నీ వస్తున్నాయి మాకు వస్తాయి బాబు నాకు పెన్షన్ వస్తుంది మళ్ళీ డోకరాకి ఇరవై వేలు వచ్చినాయి మా ఊరికి మిషన్లు వచ్చినాయి అన్నీ కుట్టు మిషన్లు సైకిళ్ళు అన్నీ మా ఊళ్ళో వస్తున్నాయి అన్నీ బాగా వస్తున్నాయి అతను తప్పించి జగన్ వస్తే మళ్ళంతా దోపే కానీ మరి ఇంకేం అవ్వదు బాబు అతనికి ఏడు తెలుసు రాజకీయంగా ఏడు తెలుసును ఆ నాన్న పని కొంతలో కొంత రెండు వందలు పెన్షన్లు పెట్టాడు కొంత రోజులు కొంత పెట్టాడు అతనికి ఎప్పుడు రాజకీయం ఎప్పుడు ఆయన ఎలాంటి ఉండు ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు గట్టా అమ్ముకొని చేసుకుని ఆ ఫ్యాటరీలు అంటూ ఉండాడు అతనికి ఏడు తెలుసు రాజకీయం పావన్ కళ్యాణ్ ఆ సినిమాలు యాక్షన్ చేసుకుని అతనేటి పనికి వస్తాడు ఆ చిరంజీవి లాగా అయిపోతారు అతను ఏడు అవుతాడు అతనే అని పనికి వస్తాడు అదే పని కోసం సినిమా గెంతోడు అప్పుడు రామారావుకే చెల్లింది కానీ ఇతను వెళ్ళటో లేటు పనికి వస్తారు అతను రాజకీయ సినిమాలు కూడా తీసుకొని తెలిసిన కానీ నీ జా ఈ గేటు తెలుసు పవన్ కళ్యాణ్ గేట్ తెలుసు గెంతడము ఆ అమ్మాయిలతో గెంతడము నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోరు అతనికేట తెలుసునండి అతనికే తెలుసు రౌడీని చేసుకోవడం వాళ్ళకి చంపుకోవడం చేసుకోవడమే అతనికి ఏడు తెలుసును రాజకీయం వాళ్ళకి ఏడు తెలిసినా జనాలు పిచ్చి అక్కడ ఉండే వాళ్ళకి ఒక పది లక్షలు బయట ఇస్తే వాళ్ళేమో వాళ్ళు వెనక తిరగతారు డబ్బు ఇచ్చి తిరగతారు ఫ్యాన్ అనే ఫ్యాన్ ఇచ్చిన నేను నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నేను కాంగ్రెస్లో ఉండను తొలి మన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వస్తే మాకు బాగుంటుంది మనది ఈ పదమూడు జిల్లాలో బాగుంటాయి కాకపోతే మళ్ళీ మా అమ్మలే అయిపోతుంది మళ్ళీ ఎవరికి ఏడు వీళ్ళకి ఏడు తెలియదు రాజధాని గట్టా ఎక్కడుండో తెచ్చి ఇదే సదు తెచ్చి అవన్నీ చేస్తాడు వీళ్ళకి ఎవడు ఎవరు ఇక్కడికి ఎవడైనా అండేస్తు ఇరవై నాలుగు పార్టీలు ఇప్పుడు ఇతనికి మద్దతు ఉంది వాళ్ళందరికా ప్రధానమంత్రి గారు ఇతను సత్తా ఉంది ఇతనికి వాళ్ళకి ఎవరికి ఏటో ఉంది జగన్ గారికి ఎవడేనా వస్తానురా ఇప్పుడు అన్ని తిరిగినాడు తెలంగాణలో వెళ్ళిపోండు తెలంగాణలో ఏడు వందల ఎకరాలు అతనికి ఉంది అతను ఏమో అక్కడ అమ్ముకోవడానికి అక్కడికి వెళ్ళిపోండు ఆ లాన్లు గడించింది ఏటో ఉంది అంతేను బాబు ఆ గేటు తెలుసు ఏడు ఇప్పుడు ఆ పార్టీ నాడు రా మీటింగ్లో ప్రజలకి ఎక్కడ ఉన్న ప్రజలకి అక్కడికి కోర్టు ఉంది పది లక్షలు పాతి లక్షలు ఒక ఎమ్మెల్యే కేసీఆర్ ఆ చేస్తాడు ఏడు చేస్తాడు అక్కడ అమాయక ప్రజలు ఎలా కేసీఆర్ గెలిపించారు కేసీఆర్ మా మేము హైదరాబాద్ వెళ్ళాం మా చోట హైదరాబాద్ వెళ్ళినాడు అడు గెలలే గెలక ప్రజలు కొద్దిగా అక్కడ పెద్ద తెలివైన ప్రజలు కోరు తెలంగాణలో కొంతమంది అంతే తొలి ఎడగల తొలి కాంగ్రెస్ కలిసి మాత్రం అతను వచ్చి ఏడు చేస్తాడు ఎవరు బాబు ఏమవు అతను ఇక్కడ వచ్చి ఏడు చేస్తాడు అతను వచ్చి ఏడు చెప్తే బ్యాటర్ బాగా చేస్తారు పేదలు ఎక్కడ ఏడు చేస్తారు నీ ఊరు నీ ఊరికి నువ్వు నా ఊరికి నేను ఇప్పుడు మా గాల ఇక్కడ సీకోర మాట్లాడి చూపుతారు రెడ్డి మీ అమ్మాకి మాకు ఇప్పుడు అక్కడ ఉంటే మాకు వంద మంది కురిసీ లేదు ఇక్కడ వేయడం లేదు మాకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి